Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ బడా రియల్టర్ రుణం చంద్రబాబు, పవన్ ఇలా తీర్చుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేనలు మంచి అవగాహనతో ముందుకు వెళుతున్నాయి. ఇకపై ఏపీలో ఖాళీ అయ్యే ప్రతి స్థానం కూటమి ఖాతాలోనే పడుతుంది. విపక్ష ycp కి కేవలం 11 స్థానాలు మాత్రమే రావడంతో ఇటు ఎమ్మెల్సీ అటు రాజ్యసభ స్థానాలు దక్కే ఛాన్స్ లేదు. వచ్చినవన్నీ కూటమి ఖాతాలోనే పడుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఖాళీ అయిన రాజ్యసభ స్థానాలు టీడీపీ, బీజేపీ ఖాతాలోనే పడ్డాయి. ycp నుంచి రాజీనామా చేసిన నలుగురు రాజ్యసభ పదవుల్లో రెండింటిలో తెలుగుదేశం పార్టీ, రెండింటిలో బీజేపీ దక్కించుకుంది. రాజ్యసభ స్థానాలు మాత్రం జనసేనకు దక్కలేదు. అందుకే ఈసారి ఖాళీ అయ్యే రాజ్యసభ స్థానంలో ఒకటి జనసేన ఖాతాలో పడనుంది. జనసేనకు ఇప్పటి వరకు రాజ్యసభలో సభ్యులు లేరు. పార్లమెంటులో ప్రాధాన్యత ఉంది కానీ రాజ్యసభలో జనసేన ప్రాతినిధ్యం లేకపోవడంతో ఈసారి ఖాళీ అవుతున్న స్థానంపై జనసేన అధినేత pawan kalyan కన్నేశారని చెబుతున్నారు. వచ్చే ఏడాది జూన్లో ఆంధ్రప్రదేశ్ నుంచి 4 రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అదానీ సన్నిహితుడు పరిమళ్ నత్వానీ, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, సానా సతీష్ల రాజ్యసభ స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. ఇందులో పరిమళ్ నత్వానీ స్థానంలో ఖాళీ అయ్యే రాజ్యసభ పదవిని బీజేపీకి ఇవ్వాలని నిర్ణయించారు. సానా సతీష్కు తక్కువ కాలమే రాజ్యసభ పదవి ఉండడంతో ఆయనకు టీడీపీ నుంచి రెన్యువల్ చేసే అవకాశం ఉంది. మరొక స్థానం మాత్రం టీడీపీ, బీజేపీలు తీసుకుని ఒకటి మాత్రం జనసేనకి ఇవ్వాలని నిర్ణయించారు. జనసేనకు కేటాయించిన స్థానంలో ప్రముఖ పారిశ్రామికవేత్త లింగమనేని రమేష్కు ఇవ్వాలని ముందుగానే డిసైడ్ అయినట్లు తెలిసింది. lingamaneni ramesh ఇటు చంద్రబాబుకు అటు పవన్ కళ్యాణ్కు సన్నిహితుడు కావడంతో ఆయనకు జనసేన నుంచి రాజ్యసభ పదవి ఇవ్వాలని డిసైడ్ చేసినట్లు తెలిసింది. ఎన్నికల ముందు కూటమి ఏర్పాటులో కూడా lingamaneni ramesh కీలకంగా వ్యవహరించారు. lingamaneni ramesh గెస్ట్ హౌస్లోనే చంద్రబాబు ఉంటున్నారు. అలాగే పవన్ కళ్యాణ్కు కూడా సన్నిహితుడిగా ఉండడంతో ఆయనకు పదవి ఇవ్వాలని ఫిక్స్ అయినట్లు తెలిసింది. అందుకే తన సోదరుడు నాగబాబును రాజ్యసభ పదవికి ఎంపిక చేయాలనుకుని తొలుత భావించిన లింగమనేని రమేష్కు ఈ స్థానం రిజర్వ్ అవ్వడంతో నాగబాబుకు ఎమ్మెల్సీ ఇచ్చారంటున్నారు. మొత్తం మీద లింగమనేనిని రాజ్యసభకు పంపాలని చంద్రబాబు, pawan kalyan ఫిక్స్ అయ్యారని చెబుతున్నారు.